పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్కు సమీపంలో ఉన్న కుర్సియాంగ్ పట్టణం దాని సహజ సౌందర్యం, సుందరమైన తేయాకు తోటలు మరియు ప్రశాంతమైన వాతావరణానికి ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ప్రశాంతత వెనుక తరతరాలుగా స్థానికులను మరియు పర్యాటకులను వెంటాడుతున్న చీకటి రహస్యాలు దాగి ఉన్నాయి. కుర్సియాంగ్లోని డౌ హిల్ ప్రాంతం భారతదేశంలోనే అత్యంత దయ్యాలున్న ప్రదేశాలలో ఒకటిగా పేరు పొందింది. ఇక్కడే అనేక అతీంద్రియ సంఘటనలు మరియు పురాణాలు వేళ్లూనుకున్నాయి. ఈ ప్రాంతం కేవలం దాని అందానికి మాత్రమే కాకుండా డెత్ రోడ్, తలలేని మనిషి ఆకారాలు మరియు దెయ్యాలు పట్టిన పాఠశాల వంటి భయానక కథలకు కూడా నిలయంగా ఉంది.
సుందరమైన పశ్చిమ బెంగాల్ కొండలలో డార్జిలింగ్ సమీపంలో ఉన్న కుర్సియాంగ్. మొదటి చూపులో ఇది ఒక ప్రశాంతమైన స్వర్గంలా కనిపిస్తుంది. పచ్చని తేయాకు తోటలు, ఆహ్లాదకరమైన వాతావరణం మరియు మంత్రముగ్ధులను చేసే ప్రకృతి సౌందర్యం. కాని ఈ అందమైన ముసుగు వెనుక తరతరాలుగా స్థానికులను మరియు పర్యాటకులను కలవరపరిచే ఒక చీకటి రహస్యం దాగి ఉంది. భారతదేశంలోనే అత్యంత దెయ్యాలున్న ప్రదేశాలలో ఒకటిగా పేరుగాంచిన డౌ హిల్స్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. డెత్ రోడ్ దగ్గర తలలేని దెయ్యం, దెయ్యాలు పట్టిన పాఠశాల మరియు హాంటెడ్ చర్చ్. డౌ హిల్స్లోని ప్రతి మూల భయాన్ని గుండెల్లో నింపుతుంది. డౌ హిల్స్ అటవీ ప్రాంతం. ఇది కేవలం చెట్లు, పొదలతో నిండిన ఒక అడవి కాదు. ఇది అనేక భయానక కథలకు, అంతుచిక్కని సంఘటనలకు నిలయం. స్థానికులు చెప్పేదాని ప్రకారం ఈ అడవి దేశంలోనే అత్యంత భయానకమైనది. ఇక్కడ చెట్ల మధ్య వింత గుసగుసలు వినిపిస్తాయని, రాత్రిపూట గగుర్పాటు కలిగించే అడుగుల శబ్దాలు వస్తాయని చెబుతారు. కొందరు రాత్రి సమయాలలో వింత ఆకృతులు అడవిలో సంచరించడం చూశామని చెబుతారు. ఈ అడవి యుద్ధభూములు, అంతుచిక్కని సమాధులు, నేరాలు, హత్యలు మరియు ఆత్మహత్యల వంటి భయానక గతాలను తనలో దాచుకుంది. ఈ ప్రదేశంలోనికి అడుగు పెడితే చాలు, మీ వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. ఇప్పుడు మనం డెత్ రోడ్ గురించి మాట్లాడుకుందాం. డౌహిల్ అటవీ ప్రాంతం గుండా వెళ్లే ఈ రహదారికి ఈ భయంకరమైన పేరు ఎందుకు వచ్చింది? స్థానిక పురాణాల ప్రకారం ఈ రోడ్డుపై అనేక మరణాలు సంభవించాయి. ఆత్మహత్యలు, ప్రమాదాలు మరియు మరెన్నో అంతుచిక్కని సంఘటనలు. కాని అత్యంత భయానకమైన కథ ఏమిటంటే తలలేని యువకుడి దెయ్యం. ఈ రోడ్డుపై తరచుగా ఒక తలలేని యువకుడు సంచరిస్తాడని, అటవీ ప్రాంతంలోకి అదృశ్యమయ్యే ముందు రోడ్డు వెంట నడుస్తూ కనిపిస్తాడని చెబుతారు. ఈ దృశ్యాన్ని చూసిన వారు భయంతో వణికిపోయారని, ఆ యువకుడి ఆత్మ తమను వెంటాడుతుందని భావించారని స్థానిక కథనాలు చెబుతున్నాయి.
డౌ హిల్స్లోని మరొక భయానక ప్రదేశం Dow Hills girls boarding school. ఇది ఒకప్పుడు విద్యార్థులతో సందడిగా ఉండే ప్రదేశం. కాని ఈరోజు అది దెయ్యాలు పట్టిన పాఠశాలగా పేరు పొందింది. పాఠశాల మూసివేయబడినప్పుడు కూడా దెయ్యాలు అక్కడ ఉన్నాయని స్థానికులు మరియు ఈ పాఠశాలలో పనిచేసిన వారు చెబుతారు. రాత్రిపూట తరగతి గదులలో మరియు ఖాళీ హాలులలో పిల్లల అడుగుల చప్పుళ్ళు, నవ్వులు వినిపిస్తాయని, వింత నీడలు కనిపిస్తాయని అంటారు. కొందరు పర్యాటకులు కూడా ఇక్కడ అతీంద్రియ కార్యకలాపాలను అనుభవించినట్లు నివేదించారు. ఒకసారి ఒక గార్డు రాత్రిపూట పాఠశాల లోపల ఒక చిన్నారి అమ్మాయిని చూశానని, ఆమె తలుపు వెలక నుండి మాయమయ్యిందని చెప్పాడు.
డౌ హిల్స్ ప్రాంతంలో ఒక పురాతన హాంటెడ్ చర్చి కూడా ఉంది. ఈ చర్చి గురించి ప్రత్యక్షంగా విస్తృతమైన సమాచారం లేనప్పటికీ, కుర్సియాంగ్ వంటి దెయ్యాలున్న ప్రదేశంలో ఉన్నందున ఇది కూడా అనేక భయానక కథలకు వేదికగా మారింది. స్థానికుల కథనం ప్రకారం అర్ధరాత్రిపూట ఇక్కడ ప్రార్థనలు మరియు వింతైన శ్లోకాలు వినిపిస్తాయని చెబుతారు. కొందరు పర్యాటకులు ఈ చర్చి లోపల వింతైన చలిని మరియు ఒక అదృశ్య శక్తిని అనుభవించినట్లు పేర్కొన్నారు. చర్చిలో ఉన్న సమాధుల వద్ద ఆత్మలు సంచరిస్తాయని మరియు రాత్రిపూట ఇక్కడకు వెళ్లడం చాలా ప్రమాదకరమని స్థానికులు హెచ్చరిస్తారు. డౌహిల్స్లో నివసించే ప్రజలు మరియు ఇక్కడకు వచ్చిన పర్యాటకులు తమ అనుభవాలను తరచుగా పంచుకుంటారు. అటవీ ప్రాంతంలోకి వెళ్లిన వారు వింత దృశ్యాలను చూశారని, కొందరు తాము వెంటాడబడినట్లు భావించారని నివేదించారు. పర్యాటకులు తమ కెమెరాలలో వింత చిత్రాలను బంధించారని లేదా తమ సెల్ ఫోన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు వింతగా పనిచేయడం ప్రారంభించాయని చెప్పారు. ఈ కథలు కేవలం కథనాలు మాత్రమే కాదని, వాస్తవ అనుభవాలను కలిగి ఉన్నాయని స్థానికులు గట్టిగా నమ్ముతారు.
డౌ హిల్స్ కుర్సియాంగ్ దాని సుందరమైన ప్రకృతి అందాలకు మించి అనేక భయానక మరియు మర్మమైన కథలకు నిలయంగా నిలుస్తుంది. డెత్ రోడ్, దెయ్యాలు పట్టిన పాఠశాల మరియు హాంటెడ్ చర్చ్ వంటి ప్రదేశాలు ఇక్కడకు వచ్చే ప్రతి ఒక్కరినీ భయభ్రాంతులకు గురిచేస్తాయి. రహస్యాలు మరియు అతీంద్రియ విషయాలపై ఆసక్తి ఉన్నవారికి ఇది ఒక ఆకర్షణీయమైన ప్రదేశం. అయినప్పటికీ డౌ హిల్స్ అందించే భయానక అనుభవాలను ఎదుర్కొనేందుకు ధైర్యం ఉన్నవారు మాత్రమే ఇక్కడకు వెళ్లడానికి సాహసిస్తారు.
ఈ కథనాన్ని చూసిన మీరు డౌ హిల్స్ గురించి ఎప్పుడైనా విని ఉన్నారా? లేదా అక్కడకు వెళ్లారా? మీ అనుభవాలను కామెంట్లలో తెలియజేయండి.